ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం మండలం వాదంపల్లి గ్రామంలో వైసీపీ ఓడిపోతుందన్న భయంతో టీడీపీ కార్యకర్తలపై వైసీపీ నాయకులు, కార్యకర్తలు దాడి చేసిన నేపథ్యంలో ఎర్రగొండపాలెం పట్టణంలోని ప్రభుత్వ వైద్యశాలలో చికిత్స పొందుతున్న టీడీపీ కార్యకర్తలను ఎర్రగొండపాలెం నియోజకవర్గం టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి గూడూరి ఎరిక్షన్ బాబు పరామర్శించారు. ఎర్రగొండపాలెంలో టీడీపీ గెలుస్తుందని వైసీపీ నాయకులు, కార్యకర్తలు టీడీపీ కార్యకర్తలపై దాడులకు తెగబడ్డారని, ఎలాంటి కవ్వింపు చర్యలకు టీడీపీ ఎప్పటికీ భయపడదని అన్నారు. నిన్న పోలింగ్ సమయంలో కూడా వైసీపీ నేతలు పలు గ్రామాలలో అత్యుత్సాహం ప్రదర్శించడం హేయమైన చర్య అని తెలిపారు. టీడీపీ గెలుపును ఎవరూ ఆపలేరని, వైసీపీ ఓటమిని ఒప్పుకోక తప్పదని గూడూరి ఎరిక్షన్ బాబు తెలిపారు.
ఏం చేస్తాను, వెళ్తున్నాను సార్ అన్నాడు.
ఒక్కడే వచ్చారు సార్. వచ్చినోడు అట్లా చదవమైన చదవట్లా. ఇప్పుడు వాళ్ళ ఆడవాళ్ళు కాడిపోయినా వాళ్ళ ఆడవాళ్ళు కూర్చున్నాడు, ఇంగరాని ఇంగరాని ముట్టుకుంటున్నాను, యాక్షన్ చేస్తున్నాడు. మా కాడికి వచ్చి మళ్ళీ మా ఆడవాళ్ళ కాడికి వచ్చి మీ వాళ్ళు నన్ను గుద్దినారు అని ఏడబెట్టుకొని కింద పడ్డడం, ఎస్ఐ రోడ్డు మీద కింద కూర్చోవడము,
బాగా యాక్షన్ చేశారు. వాళ్ళు ఊళ్ళో వాళ్ళు కొట్టినట్టుగా యాక్షన్ చేస్తున్నారు. ఆయన కొట్టినట్టుగా ఎస్ఐ గారిని కొట్టినట్టుగా యాక్షన్ చేస్తున్నారు. కింద పడిపోవడం,
కింద పడ్డము, అబ్బా నీరసం గిట్టాను రోడ్డు పడి గుండెకాయ
రాయి
ఏందో అసలు ఏదో మెంటల్ మెంటల్గా చేస్తున్నాను, ఏందో మనకు అర్థమే కావట్లేదు.
రాయి
ఎక్కడంటేను సరిగ్గా అసలు వాళ్ళు కనీసం లా అండ్ ఆర్డర్లో టైం మెషర్మెంట్ కూడా పని చేయట్లేదు.
వచ్చిన వాళ్ళు ఇద్దరైనా అట్టే రాయి తీసుకొని ఛార్జ్ చేసి ఒకరిని కూడా నలుగురు పాడవుతారు కదా, అట్లా చేయలే. రాయి తీసుకున్నాడు, నేను కొట్టుకుంటా నేను కొట్టుకుంటా నేను కొట్టుకుంటా ఎట్లా చూపిస్తారు.
అంటే ఎందుకని
అదే అర్థం కాలేదు సార్.
తర్వాత బెటాలియన్ పంపించారు.
తర్వాత ఫస్ట్ పోయినప్పుడే ఇప్పుడు ఇష్యూ చేసింది గొడవ అంటే వాళ్ళు వేసుకుంటున్నారంటే నలుగురు ఐదు వచ్చారని కనీసం మ్యాక్సిమం పోవాలి కదా.
ఎస్ఐ మా ఊళ్ళో ఆల్రెడీ హోమ్ గార్డు ఉన్నాడు, అతను తీసుకుని.
ఎవరు లేరు, అదే దానికి గట్టిగా ఎవరు లేరు అంటారు వాళ్ళు.